నా పేరు అంబాల నారాయణ గౌడు, నేను B C political front state convener.
Okay sir.
ఈరోజు బీసీల ఆక్రోశ సభ ఎక్కడైతే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మరి ఆనాటి అనధికార కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతం కానివ్వండి, ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిందో, మరి రెండు సంవత్సరాల కాలంలో మరి బడ్జెట్లో కానివ్వండి, నలభై రెండు శాతం రిజర్వేషన్లో కానివ్వండి, మరి వాళ్ళు చెప్పిన హామీ అమలు చేయడ చేయకపోవడంతో ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అవును. ఆహా. అదే ఆహా. ఆహా.
ఈ సభ ద్వారానే మళ్ళీ కూడా బీసీల యొక్క అన్ని అంశాలకు సంబంధించి కార్యాచరణ ఇప్పుడు రూపొందించుకోవడం జరిగింది. ఈ Kamareddy నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్ నుండి మనకు మహబూ మహబూబ్నగర్ వరకు ఈ కార్యక్రమాలు వారానికి ఒక జిల్లాలో మేము చే చేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది.
అదే.
దానికోసమే ఈరోజు బీసీల ఆక్రోశ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం మీద, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం, ఇక్కడ ఉండే కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి కేంద్రంలో ఉండే మన బీజేపీ మీద మరి అఖిలపక్షాన్ని తీసుకోవాలని చెప్పి ఈ సభ ద్వారా నిర్ణయించడం జరిగింది. అట్నే ఢిల్లీలో కూడా ఒక ధర్నా కార్యక్రమం మా నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో జరుగుతుంది. నరేంద్ర మోడీని కలిసే కార్యక్రమం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమం కానివ్వండి, వాళ్ళు ఇచ్చిన ఇరవై వేల కోట్ల బడ్జెట్ ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పిన బడ్జెట్ను మరి బీసీ కుల కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్లు, అదేవిధంగా విదేశీ విద్యకు సంబంధించి, అదేవిధంగా ప్రతి ప్రతి బీసీ బిడ్డకు పది లక్షల రూపాయలు రుణం ఇస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా ఏది అమలవుతలేవు కాబట్టి మరి ఆర్థికంగా కూడా పరిపుష్టిగా బీసీలను చే అభివృద్ధి చేయాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు ఉండ్రు కాబట్టే వాళ్ళను ములిగడ్డతోటి పొడిచే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మీరు
ఇక్కడ అందరూ కూడా నాలుగు సంఘాలు మనకు chiranjeevulu sir B C intellectual intellectuals forum కానివ్వండి, బాలగోని Balaraj Goud గారు bc political front కానివ్వండి, మన ఈశ్వరయ్య గారు, అదేవిధంగా విశారదన్ మహారాజ్ గారు, వీళ్ళంతా కూడా ఫోర్ పిల్లర్స్ లాగా మరి దీనికి ఒక ఒక బిల్డింగ్ కట్టే విధంగా ఈరోజు ఒక కార్యక్రమం రూపొందించారు.
అవును,
వాళ్ళంతా కూడా నిస్వార్థంగానే మరి పనిచేయడం జరుగుతుంది. వారితో పాటు బీసీ పొలిటికల్ ఫ్రంట్గా మా దుర్గన్న కానీ, మా bairi shekar అన్న, అదేవిధంగా మా రామగౌడు, ఐలి వెంకన్న, నేను అంబాల నారాయణ గౌడ్, ఇంకా చాలామంది సైనికుల్లాగా మేము ఈరోజు జనంలోకి పోతున్నాం.
అదే చాలామంది ఉన్నారు.
మేము కూడా అనేక సంవత్సరాలుగా సిపిఎం పార్టీ వామపక్ష ఉద్యమంలో ముప్పై సంవత్సరాలు పనిచేసిన వాళ్ళం, అనేక ప్రజా ఉద్యమాల్లో ఉన్నాం.
ఆహా. ఆహా.
మేమంతా కూడా నిజాయితీగా ఈరోజు జనంలోకి వచ్చినాం.
ఓకే.
మేము కూడా ఈ వర్గాల ప్రయోజనాల కోసం, ఈ వర్గాల అన్ని రకాల అభివృద్ధి కోసం నిస్వార్థంగా జనం ముందుకు వచ్చి మా బీసీల సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
చూస్తారు కదా, ఎక్కడ కూడా తగ్గేదే లేదంటారు. ఎక్కడ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేదాకా మొత్తం మా సైన్యం చూడాలి. చూసిరు కదా అన్నారు. మేము చూసాము, భారీ ఎత్తున ఉన్నారు. ఈ ఫంక్షన్ హాల్లో నిండిపోయింది. వాళ్ళ ఆక్రోశ సభ అని ఆక్రోశ సభ పేరు చదివితేనే అనిపించింది, కానీ వాళ్ళలో జ్ఞానంతో ప్రయాణం చేసే వాళ్ళు ఉన్నారు, అనుభవంతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఊ- ఊకే ఈ రోజు కొత్తగా ఏదో పట్టుకొస్తూ వచ్చిన వాళ్ళు గారు, అనుభవజ్ఞులు, ముప్పై ఏండ్లు, ఇరవై ఏండ్లు, పది ఏండ్లు పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అందుకనే వాళ్ళు ఈ బీసీ ఉద్యమం కోసం, రిజర్వేషన్ కోసం, రాజ్యం కోసం ఎక్కడికైనా ప్రయాణం చేస్తాం, ఎక్కడ తగ్గేది లేదని అంటున్నారు.